రఫేల్ తర్వాత కూడా రాహుల్ వర్సెస్ నిర్మలా సీతారామన్ వారు నడుస్తూనే ఉంది. తాజాగా రఫేల్కి సంబంధించినటువంటి చర్చల సందర్భంలో హెచ్ఏఎల్కి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి గురించి, ఒక మూడు నాలుగు నెలల నుండి జీతాలకు కూడా కష్టాలు వచ్చినటువంటి పరిస్థితి గురించి ఒక పత్రికలో వచ్చిన కథనాన్ని ప్రొజెక్ట్ చేస్తూ రాహుల్ గాంధీ ఓ సమాధానం చెప్పారు. అదే ఒక ఆరోపణ చేశారు. ఇదిగో హెచ్ఏఎల్కి మీరేం లక్ష కోట్లు ఇచ్చామంటున్నారు, తీరా చూస్తే ఇక్కడ వాళ్ళు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఒక తప్పుని కప్పిపుచ్చుకోవడానికి, ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి పలు అబద్ధాలు ఆడుతున్నారు, నిర్మలా సీతారామన్ రాజీనామా చేయాలని. దానికి ఆమె ఆధారాలతో సహా ఒక కౌంటర్ చేశారు. ఆ కౌంటర్ ప్రకారం ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు ఇరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చామంటూ ఆ కాంట్రాక్టులకు సంబంధించినటువంటి లెక్కలతో పాటుగా ఇంకా రెండు రకాలైనటువంటి తేజస్ విమానాలు కావచ్చు, ఇంకొక రకమైనటువంటి యుద్ధ విమానాలకు సంబంధించి డెబ్బై మూడు వేల కోట్ల కాంట్రాక్టుల పని జరుగుతోంది. ఆల్రెడీ నిపుణుల కమిటీ దాని మీద సమీక్షిస్తోంది, ఇవ్వబోతున్నామన్నది. ఇక్కడ లక్ష కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఇచ్చేశామని నిన్న అన్నారు, ఇప్పుడు ఇస్తున్నాము డెబ్బై మూడు వేలదేమో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చేశామన్నది తాజాగా నిర్మలా సీతారామన్ చెప్పింది. కాబట్టి ఇది ప్రాసెస్ కంటిన్యూ అవ్వడం ఇదంతా ఒక ఎత్తు. ఇక్కడ ప్రధానమైన అంశం ఇక్కడ తేలాల్సింది ఏంటంటే రాహుల్ వర్సెస్ నిర్మలా సీతారామన్ అంశం కాకుండా జీతాలు ఇవ్వలేని పరిస్థితికి హెచ్ఏఎల్ వచ్చింది అవునా కాదా, దీంట్లో సమాధానం చెప్పాల్సిన బాధ్యత నిర్మలా సీతారామన్ మీద ఉంది. జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది అంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వం దానికి జవాబు చెప్పాల్సి ఉంది. అది ఆ కన్ ముందు ఇక్కడ రాజకీయంగా తిట్టుకోవడం కంటే ఆ వార్తలో ఉన్న నిజాన్ని క్రాస్ చెక్ చేసి హెచ్ఏఎల్ వాళ్ళతో మాట్లాడి ఇన్ని వేల కోట్ల కాంట్రాక్టులు ఉన్నప్పుడు లాసెస్లో ఉండాల్సిన పని లేదు, లేదా ప్రస్తుతం అడ్మినిస్ట్రేషన్ లాసెస్లో ఉంటే బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకోవచ్చు, ఎందుకని జరగట్లేదు? అట్లా చేయాలంటే అది అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్. ఒక రక్షణ మంత్రిగా ఆ విషయంలో జోక్యం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ మిగతాది ఇచ్చేశారు అన్నటువంటి ఫీలింగే జనంలో ఉంది. ఆమె తన ట్వీట్లో అయితే ఇచ్చేస్తున్నామన్నటువంటి విషయాన్ని చెప్పాను అంటున్నారు. పార్లమెంట్లో ఆమె స్పీచ్ సందర్భంగా లక్ష కోట్ల కాంట్రాక్టు మా హయాంలో ఇచ్చామని చెప్పారు, కానీ ఇట్లా విడిదీసి లెక్కలు చెప్పలేదు. కాబట్టి ఆ విషయంలో కూడా సరైనటువంటి సమాచారం అందించినట్టు కాదు, అందులో కూడా నిర్మలా సీతారామన్ తప్పు ఉన్నట్టే. ప్రస్తుతం అయితే ముందు హెచ్ఏఎల్కి జీతాలు ఇచ్చారా లేదా అన్నటువంటి విషయంలో క్లారిటీ ఇవ్వడంతో పాటుగా తప్పు జరిగింది ఎక్కడా అన్నటువంటిది వెరిఫై చేసి దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత ఆమె మీద ఉంది. లేకపోతే అది ఈ దేశానికి సంబంధించినంత వరకు తప్పు చేసినట్టే.